ఏరు సార్ తీసుకొచ్చారా అన్న. మా అన్నయ్యని కొట్టారు ఎంత ఘోరంగా, తీ ఉట్టోళ్ళని అయితే లోన పెట్టి రెండు మూడు రోజులు ఉంచి ముడ్డు పగల కొట్టి వదిలేస్తారు, ఇట్ట మా అన్నయ్యని ఎంత ఘోరంగా కొట్టారు ఏరు సార్ వాళ్ళు అన్న. అంటే ఎందుకమ్మా వాళ్ళతో ఏం పని నీకు, మేము పిలిపించాము, ఒక రోజు ఉంచాము, ఇక్కడ ఉంచకూడదు, రూల్స్ లేవు, అందుకే పంపించేసాము, ఇదిగో వాళ్ళ ఫోన్లు తీసుకున్నాము, ఇదిగో నలుగురు కొట్టింది, ఆ అమ్మాయి కూడా హెల్త్ బాగలేదు పంపించేసాము అని వాళ్ళ ఫోటోలు చూపించాడు, ఫోన్లు మూడు చూపించారు. మరి పట్టుకురండి సార్ అన్న. అంటే మేము తీసుకొస్తాం బాగా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు నువ్వు, మా ప పట్టుకొచ్చే బాధ్యత మాది, పట్టుకొచ్చే బాధ్యత మాది, ఏం బతికే ఉన్నాడుగా, ఏం సావలేదుగా అని చెప్పుకొచ్చాడు ఎస్ఐ గారు. చచ్చిపోయినాక చెప్పు అప్పుడు పట్టుకొస్తామన్నాడు. సరే ఇదంతా కేసు ఇదంతా వీళ్ళు పట్టించుకోవట్లేదు సరిగ్గా, పెనమలూరు ఎస్ఐ గారు పట్టించుకోవట్లేదు అని మేము మా ఊరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఇంకా ఆయనతో ఫోన్ చేపిస్తే ఆయన వచ్చి ఆయన మాట్లాడారు. అది సార్ జరిగింది. నా పేరు చదల శంకరమ్మ. అయితే మా అన్నయ్యని ఒక అమ్మాయి నలుగురు కుర్రోళ్ళు కలిసి, నలుగురు కుర్రోళ్ళను ఒక అమ్మాయి కలిసి మా అన్నయ్య నోట్లో గుడ్డలు పెట్టేసి ఇంట్లో నైటే కొట్టేసి ఉండారు. వీళ్ళు ఇంటి పక్కన వాళ్ళు కేకలేసి చచ్చిపోయాడు చచ్చిపోయాడు అంటే ఇంక మేము మా పిల్లలు ఇద్దరు మేము వెళ్ళి పరిగెట్టుకుంటూ తీసి మంచం మీద పండేసి చూసి హాస్పిటల్లో జాయిన్ చేసామండి. ఇంకా ఆయన వచ్చి అలా ఎస్ఐ గారు వచ్చి కేసు అది రాసుకున్నారు. అంబులెన్స్లో తీసుకెళ్ళాం మా అన్నయ్యని. అది కేసు ఇంకా అది రాసుకున్నారు. సరే మేము ఫోన్ చేస్తానే ఉన్నాం, ఏమన్నా మా అన్నయ్యని ఇట్ట కొట్టేశారు, మరి వాళ్ళు నలుగురు దొరికారా, అమ్మాయిని తీసుకొచ్చారా అని ఎస్ఐకి ఫోన్ చేసాం. ఫోన్ మేము దగ్గరకు వచ్చాం, స్టేషన్కి వచ్చి మేము కంప్లైంట్ పెట్టాము. ఆయన రాసుకున్నాడు. ఎడకొచ్చి కూడా కంప్లైంట్ పెట్టి వాళ్ళని పట్టుకున్నారా లేదా అని వచ్చి చూసాం. చూస్తే ఒక్కళ్ళు లేరు, ఒకళ్ళు లేరు. అదేంటి సార్ అది ఎందుకు వదిలేశారు, మా అన్నయ్యని అంత ఘోరంగా కొట్టారు, ఎందుకు వదిలేశారు మీరు అంటే, వాళ్ళతో మీకు ఏం పని, వాళ్ళని మేము పిలిపించే బాధ్యత మాది, వాళ్ళ ఫోన్లు మా దగ్గరే ఉండి, ఇదిగో నలుగురు కొట్టారు, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా హెల్త్ బాగలేదు, అందుకే ఇక్కడ ఉంచకూడదు కదా, అందుకే వదిలేసామని చెప్పుకొచ్చారు. సరే సార్ మరి అట్ట ఎట్ట వదిలేస్తారు సార్ అని చెప్పి మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, దానకోటేశ్వరరావు గారు సార్ దగ్గరికి వెళ్ళాం.
ధనకోటేశ్వరరావు
మేము నివాసం ఉండేది అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి. సార్ ఇది ఎట్ట వదిలేశారు సార్, మా అన్నయ్యని ఇట్ట నోట్లో గుడ్డలు పెట్టేసి ఆ లోనే అర్ధ అర్ధరాత్రి ఒంటి గంటకి ఇట్ట జరిగింది సార్, మా అన్నయ్య సావు బతుకులో ఉన్నాడు సార్, మేము స్టేషన్కి వెళ్తే కేసు తీసుకోవట్లేదు, వాళ్ళతో మీకు ఏం పని అంటున్నారు, వదిలేసారు, ఒక్కళ్ళు లేరు సార్, మేము రెండు రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నామని ఆ సార్ దగ్గరికి వెళ్తే ఆయన ఫోన్ చేశారు.
అర్ధరాత్రి ఒంటి గంటకి
ఫోన్ చేసి అదేంటి సార్ మరి దారంలో పిచ్చి అట్లా అందరూ వచ్చారు, మీరు ఇక వాళ్ళని ఎందుకు వదిలేశారు, దేనికి వదిలేశారు అని చెప్పి ఆ సార్ గారు బాగానే మాట్లాడారు. మాట్లాడితే లేదు సార్ మేము పట్టుకుంటున్నాం, యాక్షన్ తీసుకుంటున్నాం, వెతుకుతున్నాము అని చెప్పి మొత్తం ఐదుగురు సార్ అని దానికోటేశ్వరరావు సార్ గారికి చెప్పారు.
చెప్పారు.
చెప్పంగానే ఇంక సరే అని చెప్పి అమ్మ పర్వాలేదులే, మీరు భయపడొద్దు, బాధపడొద్దు, మీకు న్యాయం జరిగిద్ది, మీరు వెళ్ళి మీ అన్నయ్యని చూసుకోండి, నేను ఎంక్వైరీ చేసి కనుక్కుంటాను అని మా ఊళ్ళో సార్ గారు, ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు.
ఇవాళ పొద్దున
సరే అని మేము ఇంకా మా అన్నయ్య గురించి బాధలో ఉన్నాడని మేము ఏడ్చుకుంటా పది మంది వచ్చారు మద్రాసు నుంచి. పిల్ల జల్లంతా అవన్నీ కూడు నీళ్ళు లేకుండా అట్టాగే ఉండిపోయారు అందరం.
కొట్టినోళ్ళు ఎవరన్నా తెలుసమ్మా?
కొట్టిన వాళ్ళు అందరం పట్టుకో తెలియదు, నాకు తెలియదు. ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు ఉండే వాళ్ళ ఫోన్లు ఉన్నాయి, పోయే పోయే ఎస్ఐ గారి దగ్గరే ఉండే చూపించారు నాకు.
వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్, పోలీసు వాళ్ళ దగ్గరే.
చూపిండి అంటే ఎవరో మా అన్నయ్యని కొట్టింది నాకు తెలియదు, చూపిండి ఇంత ఘోరంగా కొట్టారు అంటే, ఇదిగోమ్మ నలుగురు ఒక అమ్మాయి, ఇలా ఫోన్లు కూడా మా దగ్గరే ఉండి అని చెప్పి చెప్పుకొచ్చారు. చూపించారు కూడా ఫోటోలు.
మీ అన్నయ్య గారు చనిపోయి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఈ పో ఇవాళ పొద్దున పదింటికి చనిపోయారు.
ఇవాళ పదింటికి.
పోస్ట్ మార్టం అయిందమ్మా?
పోస్ట్ మార్టం తీసుకెళ్ళారు. ఘోరంగా కొట్టారన్న మా అన్నయ్యని, ఘోరంగా కొట్టారన్న.
మీరే న్యాయం చేయండి, న్యాయం చేయండి.
బాగా ఇంట్లో పెట్టేసి నోట్లో గుడ్లు పెట్టేసి రెండు కన్ను గుడ్లు పగిలిపోయారు.
దేనికమ్మా గొడవ కారణం ఏంటి?
ఏమి లేదు సార్, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి నలుగురు కుర్రోళ్ళు, ఆ అమ్మాయి కొద్దిగా అమ్మాయి ముందు కింద తాగిద్దంట అమ్మాయి.
ఓ అమ్మాయి వల్ల సార్.
ఆ అమ్మాయి పిలిపించింది, పిలిపించి నలుగురిని పిలిపించేసి మా అన్నయ్య ఎందుకు ఆ అమ్మాయితో ఎందుకు గొడవ పడుతున్నారని వాళ్ళ మీదకి వాళ్ళ మీదకి కొంచెం ఏమీ లేదు సార్.
గతంలో మీ అన్నయ్యకి వాళ్ళకి ఏమైనా విభేదాలు ఉన్నాయా?
ఆ అమ్మాయి పిలిపించింది వాళ్ళని, ఆ అమ్మాయి పిలిపించింది.
ఆ అమ్మాయి మీ అన్నయ్యకి ఏమవుతాడు?
అన్నిటికి కారణం ఆ ఆ అమ్మాయి.
మామూలుగా అట్ట అట్ట ఎఫ్ఐఆర్ ఉంది, ఎఫ్ఐఆర్ లాగా ఎఫ్ఐఆర్ లాగా
ఆ అమ్మాయి కొద్దిగా ఎఫ్ఐఆర్ ఉంది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఐదు ఐదు నెలల నుంచి వీళ్ళిద్దరు కలెక్షన్ ఉంది. అది మాకు మేము అంతగా పట్టించుకోము, ఏమన్నాడు పోనీ మనకి ఎందుకు ఈ తిరిగిపోతాను.
ఇప్పుడు ఆ అమ్మాయి మీకు తెలుసా?
ఆ అమ్మాయి తెలుసు సారు, తెలుసు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఉండదు కొట్టిన వాళ్ళు నలుగురు.
ఆ అమ్మాయి కూడా ఉంది, నలుగురు మగోళ్ళు, ఆ అమ్మాయి
అమ్మాయి ఒక వాళ్ళ కొడుకు, అక్క కొడుకు తెలుసు.
మొత్తం ఐదుగురు సార్. ప్లాన్ చేసి చేశారు
మొ మొత్తం ఐదుగురు.
ఆ
సార్ వాళ్ళు.
వాళ్ళదే ఊరు?
పేర్లేంటి?
పేర్లు కూడా నాకు తెలుసు సార్, వాళ్ళ పేర్లు కూడా. ఆ అమ్మాయి మాత్రం రత్నకుమారి అమ్మాయి పేరు,
వాళ్ళదే ఊరు?
సరేమ్మా,
ఇంటి పేరు ఏమైనా ఐడియా ఉందా?
ఇంటి పేరు కూడా నాకు తెలుసు సార్.
ఏమీ తెలియదు సార్ మాకు.
సరే.
మా నాన్నగారికి జరిగింది చెప్తున్నా. ఆ అమ్మాయి పేరు స్వప్న. స్వప్న అయితే వాళ్ళ అక్క కొడుకు ఒకడు ఉన్నాడు. వాడు ముఠా పని చేస్తాడు. ముఠా పని చేస్తే రోజుకి పది మందిలో వస్తారు వాళ్ళ ఇంటికి. అమ్మాయి తాగిద్ది ఫుల్గా. తాగితే అమ్మాయి పిలిపించి వాళ్ళ దగ్గ ఆ అమ్మాయికి ఆ హిందీ వాళ్ళకి అందరికి కలెక్షన్ ఉండిద్ది. ఒకటిగా ఉంటారు అందరూ కలిపి. వాళ్ళ అబ్బాయి ఉంటాడో ఉండడో కూడా నాకు తెలియదు. దానివల్ల మా మా నాన్న ఏం చేశారంటే హాస్పిటల్ ఒక వారం చూపించాడు ఆ అమ్మాయిని. చూపిస్తే మీ వాళ్ళు ఆ తర్వాత ఇంటికి వచ్చినాక వాళ్ళు ఉంచుకున్న ఆయన వచ్చాడు. ఆ పిల్లలు ఉంచుకున్న ఆయన వస్తే మీరు ఎందుకు నువ్వు ఎందుకు వచ్చావు, హాస్పిటల్ ఉండేటప్పుడు రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చావు అని మా నాన్న అడిగాడు. నాన్న అడిగితే ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ఆ పిల్ల ఆ పిల్లల అబ్బాయి వచ్చారు. వచ్చి నలుగురు బీహార్ వాళ్ళని తీసుకొచ్చారు. తీసుకొస్తే వాళ్ళు అన్నాడంట వాళ్ళ అక్క కొడుకు, మీ ఇంకోసారి మా అమ్మని తిడితే కానీ కొడితే కానీ బాగోదు బాబాయ్ అని చెప్పాడంట. చెప్తే సర్లే అని మా నాన్న లోనికి వెళ్ళిపోయాడంట. తర్వాత ఎప్పుడు వచ్చారో తెలియదు, బయట కొట్టి కొట్టి పండ పెట్టేసి ఉన్నారు. చెవు కూడా కోసేశారు, ఎడం చెవు కోసి రెండు కళ్ళు రెండు కన్ను గుడ్డు పగిలిపోయింది.
బాగా రోకల బండలతో ఇదంతా
లోకల్
ఆ అమ్మాయికి మీ నాన్నగారికి ఏమన్నా?
ఉంది.
ఉంది ఉంది
కేసు కట్టారా?
ఆ, కేసు కట్టాం. కేసు కడితే మూడు రోజుల ముందు సార్.
ఎన్ని రోజుల నాడు జరిగింది ఇది?
మంగళవారం
పోలీస్ స్టేషన్లో ఏమంటున్నారు తమ్ముడు మొత్తం?
పోలీస్ స్టేషన్లో ఏమంటున్నారంటే, మేము నిన్న పొద్దున్న వచ్చి అడిగాం సార్. అడిగితే
మేము రోజు వస్తూనే ఉన్నాం.
ఒక నిమిషం ఆగండి అమ్మా, మీరు చెప్పండి.
నేరస్తుని
అడిగాం సార్. అడిగితే సార్ వాళ్ళు రెండు రోజులు నా దగ్గరే ఉన్నారు సార్. ఎస్ఐ గారు చెప్పారు, రెండు రోజులు నా దగ్గరే ఉన్నారు, వాళ్ళని వదిలేసాం. గొడవ ఒక చిన్న గొడవ అని కూడా వదిలే వదిలేసాం మేము రి- రిపోర్ట్ రాసుకొని. మళ్ళీ ఇక్కడే కూర్చోబెడితే ఆయన చచ్చిపోయాడని తెలిస్తే పారిపోతారు కదా అట్టని చెప్పారు ఆయన. సార్ మీరు ఎందుకు సార్ వదిలేరు, ఉంచొచ్చు కదా అట్టని చెప్తే రాసుకొని పంపించే వాళ్ళు ఫోన్లు గిల్లు నా దగ్గరే ఉన్నాయి మొత్తం అని చెప్పారు.
ఏ ఎస్ఐ గారు ఆయన?
పైన ఉంటారు.
పైన ఏం చచ్చిపోలేదుగా, బతికే ఉన్నాడుగా, చచ్చిపోయినాక అప్పుడు పట్టుకుంటాంలే అన్నాడు ఎస్ఐ గారు.
బస్ చచ్చిపోయినాడు కదా బతికాడు ఆయన ఏ విషయం ఏందో నాకు ఎమ్మటెమ్మటే ఫోన్ చేసి చెప్పండి, వాళ్ళని పట్టుకుంటూ ఆటోమేటిక్ నేనే మా చెప్పి పట్టు ఉంచవచ్చు కదా సార్ అంటే వెళ్ళిపోయి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు పంపించాం, మేము ఫోన్ చేస్తే వస్తారు అని చెప్పారు. ఇప్పటిదాకా వాళ్ళు పారిపోయారని చెప్తున్నారు అందరూ. అందరూ పారిపోయి, ఆ అమ్మాయి కూడా పారిపోయిందంట. అందరూ పారిపోయారంట అందరూ.
ఎక్కడ ఏరియా ఎక్కడ మీది?
పెనమలూరు మహిళా మల్లకట్ట, పెనమలూరు మహిళా మల్లకట్ట.
పెనమలూరు మహిళా మండల కట్ట.
ఓకే, ఇటు రామ్మా ఒకసారి.